ఈరోజు దాకా ఏడు విడతల్లో అభ్యర్థుల్ని మార్చేటువంటి పేర్లని ఇన్ఛార్జీలని ఒక చోట నుంచి ఒక చోటకు మార్చేవాళ్ళని ఇవన్నీ కూడా అనౌన్స్ చేశారు ఏంటి అభ్యర్థులను మార్చే వాళ్ళని మార్పులు చేర్పులు చేస్తున్నారు మార్పులు చేర్పులు లేకపోతే ఏంటి పెదిరెడ్డి గారు సీట్ అనౌన్స్ చేశారా బొత్సగర్ సీట్ అనౌన్స్ చేశారా మా జిల్లాలో జగపేట అనౌన్స్ చేశారా లంబియా అనౌన్స్ చేశారా విజయవాడ ఈస్ట్ అనౌన్స్ చేశారా గన్నవరం అనౌన్స్ చేశారా గుడివాడ అనౌన్స్ చేశారా నూజివీడి అనౌన్స్ చేశారా వినేవాడు తెలుగు తమ్ముడు అయితే చెప్పేవాడు చంద్రబాబు అని చెప్పి సొల్లుగాపులు చెప్పేవాళ్ళకి అయినా వైఎస్ఆర్సీపీ సీట్లు ఎవరు ఇస్తారు ఏబిఎన్ రాధాకృష్ణ ఇస్తాడా లేకపోతే టీవీ నాయుడు పెడుస్తాడా లేకపోతే మహా న్యూస్ పౌడర్ డబ్బా గడిస్తాడు ఎవడిస్తారు అదే వైఎస్ఆర్సీపీ సీట్లు మార్పులు చేర్ప ఎవరు చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాడు ఎవడ పౌడర్ డబ్బా గడేసే న్యూస్ ఆల్ బోగస్ న్యూస్ ఏబిఎన్ అంటే ఏంటి ఆల్ బోగస్ న్యూస్ రాధాకృష్ణ ఫ్లెక్సీలు ఎన్ని ఉన్నాయి ఎక్కడెక్కడ నువ్వు ఎక్కడ చూసావు ఫ్లెక్సీలు అంటారు నువ్వు సోషల్ మీడియాలో చూస్తే నరేంద్ర మోడీ గారి కూడా గుడివాడ సీట్ ఇస్తాడు రాధాకృష్ణ ఒక ఫ్లెక్సీ రాత్రి కట్టారు పొద్దున్న తీస్తారు ఎవడో గొలగాడి రాత్రి కట్టించాడు ఇప్పుడు కలితే మా పార్టీ చెప్పుద్ది లేకపోతే కలిసిన వ్యక్తి చెప్తాడు లేకపోతే నేను చెబుతా వీళ్ళకెందుకు దొరదకుంటాగు రాధాకృష్ణ గారికి ఎన్నో ఈ నాయుడు గారికి వీళ్ళకెందుకు నన్ను ఓడించాలంటే అనుకోని చంద్రబాబు గారిని తెచ్చి గుడివాడలో పెట్టమనండి అది అత్తగే ఏడో లేక నాకు నా కొడుకులు సీటు తీసేస్తాను నా సీటు నాకు సీట్ అది జగన్మోహన్ రెడ్డి గారు చదువుతాడు రాధాకృష్ణ గారి నాయుడు గడివి కూడా పోట డబ్బా గారి ఇప్పుడు గుడివాడలో నేను పోటీ చేయాలా అన్నది ఎవరు చదువుతారు జగన్మోహన్ రెడ్డి గారు చదువుతాం లేదా వైఎస్ఆర్సీపీ చెప్పుద్ది ఏబిఎన్ టీవీ ఫైవ్ మహాన్యూస్ చెప్పుద్దా ఎవరు చదువుతారు నాకు సీటు మార్చున్నా లేకపోతే సీటు నన్ను చేంజ్ చేయడం లేకపోతే నన్ను తీసి వేరే వాళ్ళకి ఇస్తే ఎవరు చదువుతారు మా పార్టీ వాళ్ళు చెప్పాలి లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి బాబాయ్ చంద్రబాబు గారి అధికార ప్రతినిధులు ఏబిఎన్ టీవీ ఫైవ్ వీళ్ళు ఇప్పటి నా కొడుకులు మారుతారు నా సీటు ఫ్లెక్సీలు ఎవడు నేను చంద్రబాబు ఎవడు చంద్రబాబు గారి తరఫున తెలుగుదేశం పార్టీ ఏమైనా రాధాకృష్ణ పోటీ ఓ ఫ్లెక్సీ కట్టించిన వాళ్ళు ఆ వేసిన నా కొడుకులు తొరదకుంటూ ఎవడో ఉంటాడు ఫ్లెక్సీ రాత్రి ఎన్నింటి కట్టారు రాత్రి పన్నెన్నర కట్టారు పొద్దున్న ఎన్నింటికి తీస్తారు ఎవరు తీస్తారు ఎవరు తీశారు వాళ్ళు ఎవరు నా ఫ్లెచ్ తీసారు ఎవరిని మేరకు వచ్చాడ ఇప్పుడు రా నేను రాత్రి కట్టించిన రాధాకృష్ణ గారి గుడివాడు తెలుగుదేశం పార్టీ సీటు అని నాయుడు గారికి ఏమో బందర్ ఎంపీ సీటు పౌడర్ డబ్బా గడేమో అధికార ప్రతినిధి అని నేను గడిచిన అయిపోద్ది వాళ్ళకి ఇచ్చేస్తాడు అండి చంద్రబాబు గారి సీటు ఇవన్నీ పనికి మాలినటువంటి దమ్ము లేక సత్తా లేక చౌద దద్దమ్ములు చంద్రబాబు అండ్ టీము దుష్ట చతుష్టం అని చెప్పి నేను సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పాడు నాలుగు గంటలు చెప్పాడు చాలా కుట్రలో కుతంత్రాలు చేస్తారని గన్నవరం నేను వెళ్తాను అండి ఒకటి చదువుతాడు గన్నవారం వాళ్ళ నేను వంశి పోటీ చేస్తాడు ఆయన ఎవడు మారుతాడని నాగులు చెప్పారా గుడి ఆయన మారుతున్నాడు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడా వైసీపీ సీట్లు కాబట్టి వీళ్ళు ఇచ్చేస్తారండి ఎల్లో మీడియా పని చంద్రబాబు గారి సీట్లు రోజు ప్రకటిస్తున్నాడు రాధాకృష్ణ జిల్లా నాయుడు లిస్టు ప్రారంభిస్తున్నాడు పౌడర్ డబ్బా గడ లిస్టు ప్రారంభిస్తున్నాడు మా సీట్లు కూడా వీళ్ళు ఇచ్చి చెత్తరేంటి బొఫూన్గడ్లు ఎవరు బొత్సగారి సీటు కూడా అనౌన్స్ చేయరు మరి ఆయన అయిపోయారు ఒక పేరు ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి డెబ్బై మంది చేర్పులు మార్పులు చేశారు నూట ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నాము ఎమ్మెల్యేలో ముప్పై మందినే తీసారు ఒక ఇరవై మందిని మార్పులు చేర్పులు చేశారు నూట యాభై ఒక్క మంది ప్లస్ నలుగురు వచ్చిన వాళ్ళు నూట యాభై ఐదు మందికి యాభై మంది మారినారు నూట ఐదు మంది అటాక్ ఉన్నారు యాజక్రీజు జగన్మోహన్ రెడ్డి గారు మార్పులు చేర్పుల్లో మారితే మారుతాడు మార్చపోతే వాళ్ళే ఉంటారు ఆ మాత్రం బుర్ర పని చేయట్లేదంటే రాధాకృష్ణ గడికి ఆ బీఆర్నాయుడు గడికంటే అడిగి అటాక్ బుద్ధి లేదు ఇది వైసీపీ ఒకటి ప్రయత్నాలు చేస్తే పంపించటం ఒకడెళ్ళి పక్కలేస్తే సీట్లు ఇవ్వటం డబ్బులు డబ్బులేసి పెట్టి అమ్ముకు చంపటం ఇటువంటి కార్యక్రమాలు వైసీపీలో ఉండవు తెలుగుదేశంలో అయితే ట్రై చేయొచ్చు రాధాకృష్ణని ట్రై చేస్తాడు బీఆర్ నాయుడు ట్రై చేస్తాడు ఆడి పౌడర్ గారు ట్రై చేస్తాడు అందరూ ట్రై చేస్తారు వాళ్ళకి ఒక ఎంతో కొంత ఒక ఐదు కోట్లు కమిషన్ పడేస్తే సీట్లు ఇస్తారు చంద్రబాబు గారికి ఒక వంద కోట్లు ఉన్నాయంటే ఆడిస్తాడు సీట్లు ఇది వైసీపీ మైలవరం అభ్యర్థి దగ్గర ఏం డబ్బులు ఉన్నాయి ఒక ఎకరం బలం ఉంది ఎవరు ట్రై చేస్తే ఇచ్చారు మా విజయవాడ వెస్ట్ ఆసిఫ్ దగ్గరే ఉన్నాయి ఆసిఫ్ దగ్గరే ఉన్నాయి పది లక్షలు క్యాష్ ఉందా ఒక సర్పంచ్కి తెల్ల రేషన్ కార్డు ఉన్నాడు సీట్ ఇచ్చాడు కాబట్టి వైసీపీ సీట్లు ఒక ట్రై చేస్తేనో ఒక బ్రోకర్ గారి ఇప్పిస్తేనో డబ్బులు ఉంటేనో ఎవరు వైసీపీ సామాజిక సమీకరణలో ఎస్సీలకి ఎస్టీలకి మైనార్టీలకి బీసీలకి పెద్దపేట వేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నాడు చంద్రబాబుకి దమ్ము ఉంటే ఇరవై ఐదు సీట్లలో పదకొండు సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి ఇచ్చాడు నీకు దమ్ముంటే ఇవ్వు నువ్వు మగాడివైతే ఇవ్వు నీ బీసీలు వెన్నుమక్కని చవితావు తెలుగుదేశం పార్టీకి ఈ రాష్ట్రంలో అత్యధిక సీట్లు బీసీలకు కానీ మైనార్టీలకు కానీ ఎస్టీలకు కానీ ఎస్సీలకు కానీ సామాజికంగా అధిక ప్రాధాన్యత జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దాం అన్నటువంటి ఉద్దేశంతో కొంతమందిని తప్పని పరిస్థితుల్లో కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్నారు అదంతా కూడా మా పార్టీ వ్యక్తిగతంగా మాకు మాకు సంబంధించినటువంటి విషయం జగన్మోహన్ రెడ్డి గారు సీటు మారుతాడా మార్చడా అది మాకు ఆయనకి సంబంధించినటువంటి విషయం మధ్యలో ఈ తెలుగుదేశం బ్రోకర్ కాళ్ళకి ఎందుకు మా వాళ్ళు ఇప్పించాడు కదా రాధాకృష్ణ ఐదు కోట్లు దొబ్బి ఈ బ్రోకర్ పనులు తెలుగుదేశంలో చేసుకోమని బ్రోకర్గాళ్ళని మా మా పార్టీ సంగతి ఎందుకు ఈ బ్రోకర్ గారికి జనరల్గా వైసీపీ శ్రేణులకు కానీ ఈ రాష్ట్ర ప్రజలకు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది అన్నటువంటి నమ్మకం ఉంది కాన్ఫిడెన్స్ ఉంది మేము ఎప్పుడు కూడా మొదటి నుంచి చెబుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక ఆయన ప్రజాపథవం ముందు ఒక్కొక్కటిగా వస్తే ఎవరికి కూడా ఎమ్మెల్యేలుగా కూడా గెలిచే పరిస్థితి ఉండదని రెండు మూడు పార్టీలు కలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీదకు వస్తున్నాయి అయినా కూడా రెండు మూడు పార్టీలు కలిసి వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే ధైర్యం వాళ్ళకి లేదు ఒకటే సిద్ధం సభ నిన్న సక్సెస్ అవటం కాదు చంద్రబాబు వెళ్ళి పవన్ కళ్యాణ్ సంఖ్య ఎందుకు నాకాడు ఇద్దరు కలిసి వెళ్ళి అమిత్ షా సంఖ్య ఎందుకు నాకుతున్నారు యువతల పక్క ఉన్నది ఎవడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేను ఒక్కనే పోటీ చేస్తానని చెబుతున్నాడు మరి మీరు ఎందుకు ఒకటి సంఘం ఒకడు ఒకటి సంఘం ఒకటి నాకి సీట్లు ఎనో చేసుకోలేక ఎందుకని చోటు దద్దం మిగిలిపోయారు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు దమ్ము ధైర్యం ప్రజా బాలనం ధైర్యం ప్రజా బాలనం చూసి కదా మీరు ఊరు నిన్న చంద్రబాబు గారు ఏదో ఛాలెంజ్ అంటాడు ఎక్స్లో ఎక్స్ అంటే ఏంటి ఎక్స్ అంటే ఏంటి మాజీ అది పర్మనెంట్గా ఎక్స్ అందుకని ఆడ ఎక్స్ దాన్ని ఎన్నుకుని అది ఎక్స్లో చేయాలని చెల్లి ఆడు పర్మనెంట్గా ఎక్స్ ఆ ఎక్స్లోనే ఆడు చేయాలని చెల్లి చేసుకోవాలి ఎవడన్నా ఇంకా ఎక్స్లో ఎవరు ఉన్నారు కిమరన్ కుమార్ రెడ్డి అట్టండ్ వాళ్ళు వాళ్ళతో ఉంది జగన్మోహన్ రెడ్డి గారు ప్రజెంట్ ముఖ్యమంత్రి పర్మనెంట్ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు ఎక్స్ ముఖ్యమంత్రి పర్మనెంట్ కాబట్టి ఎక్స్ గేడ్ ఇంకెవడన్నా ఎక్స్ గైడ్లు ఉంటే వాళ్ళతో చేసుకోమండి ఎక్స్లో మీద నా పది లక్షల మంది జనం వచ్చారు ఏబియాన్ని విలేకరణ కాబట్టి దాడి చేసి వదిలేశారు అదే రాధాకృష్ణ రామోజురో బిఆర్ నాయుడు ఆ పౌడర్ డబ్బా వచ్చారు వచ్చారనుకో చెప్పేది నా అడిగేవో చెప్తాను మళ్ళీ మాడుతో అడిగింది నువ్వే కదా ఇప్పుడు పది లక్షల మంది ఉన్నప్పుడు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు సైకో అని చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి దొంగ అని జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం సర్వనాశం నుంచి అని చెప్పిన కొడుకులు ఎవరు ఆ ఏపీఎన్ టీవీ ఫైవ్ ఈటీవీ ఆ పౌడర్ డబ్బా ఛానల్లో వీళ్ళు నలుగురే కదా వాళ్ళు విలేకరులు వచ్చారు కాబట్టి కొట్టు వదిలేశారు అంతమందిలోకి రావచ్చా మేము బ్యాన్ చేసాం ఎందుకు రావటం ఎందుకు బ్యాన్ చేసాం ఎందుకు వచ్చి తన్నులు తింటాం అంతమంది మాపు జనంలో ఎవడెవన కొడతాడు ఏమో తెలుస్తుందా ఎవడన్నా ఆపగలరా ఎవరిని కంట్రోల్ చేయగలరా ఇప్పుడు మేము కొట్టమని చెప్పం మాపు జనంలో కొత్త కూరుకుంటారా అదే రాధాకృష్ణ రామోజీరావు నాయుడు మహా పౌడ డబ్బాగాడు వస్తేమేది కీలుకీలు ఏలుకేలు తీసేవారు తర్వాత మమ్మల్ని అనేవారు దయచేసి దయచేసి వైఎస్ఆర్సిపి పబ్లిక్ మీటింగులు మాపుగా జనం కార్యకర్తలు నాయకులు వచ్చినప్పుడు మీరు వస్తే రండిగానే ఆ ఏబిఎన్ ఆ టీవీ ఫైవ్ ఆ ఈటీవీ మహాన్యూస్ ఇటువంటి రోగోలు పాటుకు రామాకండి ఎందుకంటే ఆపర్లేము కదా పబ్లిక్లోకి వచ్చినప్పుడు పది లక్షల మందిలోకి వచ్చినప్పుడు రకరకాల వాళ్ళు ఉంటారు వచ్చేసి ఛానల్ పట్టుకుని రోజు తెల్లారి లేచిన కానీ జగన్మోహన్ రెడ్డి గారిని బండబూతులు తిట్టే నా కొడుకుని చూస్తే ఊరుకుంటారు కార్యకర్తలు తప్పు కదా రావచ్చా ఇప్పుడు మా సాక్షి వాడు తెలుగుదేశం పార్టీ మీటింగ్ జరుగుతూ ఉండగా ఓపీ వ్యానేసికెళ్తే ఏమవుతుంది కొట్టరా అది ఎవడు చేతిలో ఉండో కంట్రోల్ చేసుకునే పని ఉండదు దయచేసి రాధాకృష్ణకి రామోజీరావుకి నాయుడుకి ఆ పౌడర్ డబ్బాకి నేను ఒకటే చెప్పదలుచుకున్నాను దయచేసి మీ లోగోలు పట్టుకుని మా మీటింగులోకి రామాకండి ఎందుకంటే మా కార్యకర్తలు మా నాయకులు మిమ్మల్ని ఎట్టి పరిశ్రమలు వదలకూడదు అని చెప్పి తిరుగుతున్నారు మీరు అంతమంది మాపు జనంలోకి వస్తే ఆ నలుగురు రాధాకృష్ణ వచ్చిన బీఆర్ నాయుడు వచ్చిన పౌడర్ డబ్బా వచ్చిన రామోజీరావు వచ్చిన కీలు కీలు కేలు పీక వదల వారేస్తారు తర్వాత మా మీద పడి పెడితే మేమేం చేయలేదు